హాయ్ అండి, welcome to my channel. A P పెన్షనర్లకి మరియు ఫ్యామిలీ పెన్షనర్లకి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ ఏడు శాతం నుంచి యాభై శాతం వరకు అయితే రావటం జరుగుతుందండి. ఎవరికి ఎంత పెన్షన్ అయితే వస్తుంది, అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ వస్తుంది, ఆ విధంగా పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. ఎప్పటి నుంచి అమలవుతుంది, మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇక్కడ గమనించినట్లయితే ప్రభుత్వం ఈ విధంగా ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున జీవో నెంబర్ అయితే ముప్పైని అయితే విడుదల చేయడం జరిగిందండి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారైతే ఈ యొక్క జీవోని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ pensions sanction of revised additional quantum of pension మరియు ఫ్యామిలీ పెన్షన్స్ ఇద్దరికీ కూడా ఈ విధంగా ఏజ్ని అయితే నిర్ణయిస్తూ కంప్లీట్ మీరు ఇక్కడ గమనించినట్లయితే డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే రావటం జరుగుతుందని ఈ యొక్క జీవోలో అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందండి. ఇక దీంట్లో కనుక మనం గమనించినట్లయితే ఏ విధంగా పెన్షన్ అయితే వస్తుంది అని మనం గమనించినట్లయితే డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి ఏడు శాతం బేసిక్ పెన్షన్ అయితే రావటం అయితే జరుగుతుంది. అదేవిధంగా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినట్లయితే పన్నెండు శాతం బేసిక్ పెన్షన్ అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా ఎనభై సంవత్సరాలు నిండిన వారికి ఇరవై శాతం బేసిక్ పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. ఇక ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఇరవై ఐదు శాతం బేసిక్ పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. తొంభై సంవత్సరాలు నిండిన వారికి ఈ విధంగా ముప్పై శాతం బేసిక్ పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. తొంభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి ఈ విధంగా ముప్పై ఐదు శాతం బేసిక్ పెన్షన్ రావటం జరుగుతుంది. వంద సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే ఈ విధంగా యాభై శాతం పెన్షన్ అయితే బేసిక్ పెన్షన్ రావటం జరుగుతుందండి. అయితే ఇక్కడ జీవోలో స్పష్టం చేయడం అయితే జరిగిందండి. మానిటరీ బెనిఫిట్స్ అయితే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నుంచి అయితే ఈ విధంగా ఇవ్వటం అయితే జరుగుతుంది. వాజు ఈ విధంగా మొత్తానికి అయితే ఫైనాన్స్ డిపార్ట్మెంటు స్పష్టం చేయడం అయితే జరిగిందండి. అయితే ఇవి ఎవరికి వర్తిస్తుంది అంటే ఈ విధంగా Andhra Pradesh pension revised pension rules పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క జీవో అయితే వర్తిస్తుందండి. వీరందరికీ కూడా ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగానే రావటం అయితే జరుగుతుంది. ఇప్పుడు బేసిక్ అంటే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏ విధంగా లెక్కిస్తారు అంటే ఇప్పుడు సపోజ్గా ఒక పెన్షనర్కి పదివేల రూపాయలు బేసిక్ పెన్షన్ కనుక వచ్చినట్లయితే వారికి డెబ్బై సంవత్సరాలు నిండినట్లయితే వారికి ఏడు శాతం ఈ విధంగా పెన్షన్ అయితే రావటం జరుగుతుందండి. అప్పుడు వీరికి పదివేల ఏడు వందల రూపాయలైతే ఈ విధంగా పెన్షన్ అయితే రావటం జరుగుతుందండి. ఇది వీరి బేసిక్ పెన్షన్ అవుతుంది. పదివేల ఏడు వందల రూపాయలు వీరికి బేసిక్ పెన్షన్ అవుతుంది. ఈ పదివేల ఏడు వందల రూపాయలకే మనకి డిఆర్ అనేది వర్తిస్తుంది. పదివేల పదివేల ఏడు వందలకి ఏ విధంగా డిఆర్ వస్తుందో అంత వీరికైతే రావటం జరుగుతుందండి. ఈ విధంగా అయితే మనకి వయసును బట్టి ఈ పెన్షన్ అనేది basic pension, additional quantum of pension అయితే పెరగటం, పర్సంటేజ్ అయితే పెరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.